హాయ్ అండి, అందరూ బాగున్నారా? న్యూ ఇయర్కి ముందు రోజు వీడియో అండి ఇది. బయటికి వెళ్ళామని చెప్పాం కదా, అన్నీ తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా ముగ్గు అయితే వేయాలి కదా, ముగ్గు అయితే వేయటానికి రెడీ చేస్తున్నాను. తెనాలిలోనే కలర్స్ అవన్నీ తీసుకున్నా, ఎక్కువైతే ఏం తీసుకోలేదు, ఎందుకులే వేస్ట్గా ఉండదు మనం ఎంత వేసినా అని చెప్పి కొన్ని కలర్స్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా అవన్నీ కలర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ముగ్గు కానీ ఇసుక కానీ కలుపుదాం అనుకుంటున్నాను, మరి ఎలా ఉంటుందో ఏంటో ఒకసారి చూడాలి. నేనైతే కలిపినవే తీసుకొచ్చాను, నార్మల్ అయితే ఏం తీసుకురాలేదు. మరి వాటిల్లో కలిపితే బాగుంటుందో బాగోదో ఒకసారి చూడాలి. 5 కలర్స్ మాత్రమే తీసుకొచ్చాను, ఎక్కువ కలర్స్ తీసుకొచ్చినా మిగిలిపోతాయి, మళ్ళీ ఎందుకు పాడైపోతాయి అని, ఇంకా ఉన్నా కూడా పిల్లలు ఆగం చేస్తారులే అని చెప్పి అవి మాత్రమే తీసుకొచ్చాను. ప్రతి ఇయర్ చాలా పెద్ద ముగ్గులు వేస్తాను, మరి ఈ ఇయర్ ముగ్గు అయితే వేసే సీన్ అయితే నా దగ్గర లేదు. ఎందుకంటే నాకు ఫీవర్ ఉంది, మంచులో ఎక్కువసేపు ఉన్నా కూడా మళ్ళీ పెరుగుతుందేమోనని ఒక భయము, అందుకే ఎక్కువ కలర్స్ కూడా తీసుకోవాలని అనిపించలేదు. ఏదో చిన్న ముగ్గు సింపుల్ గా వేద్దాంలే అనుకున్నాను. అమ్మకు అదే చెప్పాను, ఎక్కువ నేను తీసుకురాలేదు, ఏమైతే వేయాలనుకోవట్లేదు, సింపుల్ గా వేయాలనుకుంటున్నాను అని. సర్లే అని చెప్పి రంగులోకి ముగ్గు అయితే కలిపాను. కలిపానని మొత్తం అంత కలర్ అంతా చేంజ్ అయిపోయింది. అది బాగా అండుగా కనిపించట్లేదు, ఆ ముగ్గు కలరే ముగ్గే కనిపిస్తుంది. ఇంకెందుకులే అని చెప్పేసి నేను అందుకే ఇంకా ఏం కలిపాను కానీ అది అయితే మీకు చూసుకోవచ్చు ఫస్ట్లో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇంకా బాగాలేదని చెప్పి ముగ్గు అయితే కలపలేదు. దాని తర్వాత ఇంకా రంగులన్నీ బాక్సుల్లోకి వేసుకొని ముగ్గు కాడికి తీసుకెళ్దాం అనుకున్నాను. అలా అనుకుని రంగులు కూడా వేశాను, కానీ ఏమో పనికిరాని బాక్సెస్ ఏవో అని చెప్తే అన్నీ మా అమ్మ కొత్త బాక్సులు ఇచ్చింది. పెద్దమ్మ ఏమో వద్దు అవి పేపర్స్తోనే తీసుకొని వెళ్ళి ముగ్గు వేయని చెప్పి సరేలే అని పోసాను. మళ్ళీ ఎందుకులే అనిపించి మళ్ళీ తీసేసి మళ్ళీ నార్మల్ పేపర్లోనే పోసేసాను. ఇంకా తీసేసిన తర్వాత ఆ బాక్సులు అన్నీ కలిపి మా అమ్మకి ఇస్తే మా అమ్మ ఏమో ఇప్పుడు నేను తీసుకెళ్ళలేనని చెప్తే సరేలే అని చెప్పేసి ఇంకా నా బ్యాక్ సైడ్ అయితే పెట్టేశాను. ఇంకా ఆ రంగులన్నీ ఒకదాని పైన ఒకటే కలిపి ఇంకా వరుసగా అలా అయితే పెట్టుకున్నాను అక్కడికి తీసుకువెళ్దామని చెప్పి. ఇంకా అవన్నీ తీసుకొని ముగ్గు వేసే కాడికి ఆ ప్లేస్లోకి తీసుకెళ్ళి అక్కడ పెట్టుకొని ముగ్గు వేద్దాం అనుకొని ఇంకా ముగ్గు ప్లేస్ కాడికి అయితే వచ్చేసాను. ఇంకా అక్కడ చెప్పులన్నీ అడ్డంగా ఉంటే పక్కకైతే తోసేసాను. దాని తర్వాత ఏం ముగ్గు వేయాలని ఫోన్లో చూశాను. నాకేమో ముగ్గుతో అంత నీట్గా అయితే రాదు గీత. సరేలేని ఎలాగోలా ట్రై చేశాను, కానీ ఎలా వస్తుందో చూడాలి. చూడండి, ఫస్ట్ గీతలోనే నీట్గా రాపోయేపాటికి తుడుపటం మళ్ళీ పెట్టడమే సరిపోయింది. ఎలాగొచ్చినా కొంచెం అడ్జస్ట్ అవ్వండి, నాకైతే అంతగా రాదు, ముగ్గుతో అయితే రాదు. చాప్లీస్తో మాత్రం ఎంత పెద్ద ముగ్గులైనా వేస్తాను, కానీ ముగ్గుతో మాత్రం కొంచెం కష్టం. నేను వచ్చే పాటికే మా అమ్మ అయితే అన్ని ముగ్గులన్నీ వేసేసింది. నా పక్కన కనిపిస్తుందిగా మా అమ్మ వేసిన ముగ్గే. ఎలాగోలా ముగ్గు అయితే కంప్లీట్ అయితే చేసేసాను. ఇంకా రంగులన్నీ తీసుకొచ్చి ఒక పక్కన పెట్టుకున్నాను వరుసగా. ఇంకా ఫోన్లో అయితే చూస్తున్నాను వాళ్ళు ఏ కలర్స్ వేసారా, మనం కూడా కొంచెం మ్యాచింగ్ చేద్దామని చెప్పి. కింద బండలు నీట్గా ఉంటే బాగుండేది, వేసినా మంచిగా కనిపించేది. బట్ అవి నీట్గా లేవు కాబట్టి ముగ్గు కొంచెం నీట్గా వేసినా కూడా అంత లుక్ కనిపించదు. బట్ ఓకే, ఉన్న దాంట్లో వేసుకోవాలి కదా, లేని దానికోసం ఆశపడకూడదు కదా.
హ్యాపీ న్యూ ఇయర్ రాయటానికి అసలు నాకు స్పేసే సరిపోలేదు, కానీ దాంట్లోనే అడ్జస్ట్ అయితే చేసేసాను. మనం అనుకుంటాం కానీ క్యాలెండర్స్ మారుతుంది తప్ప ఏం మారుతాయి చెప్ప. కానీ చిన్నప్పుడు ఏం చెప్పేవాళ్ళు అంటే న్యూ ఇయర్ వస్తుంది అనగానే న్యూ ఇయర్ రోజు ఏడ్చినా కొట్టించుకున్నా అవన్నీ చేసినా ఆ ఇయర్ మొత్తం కొట్టించుకుంటారని చెప్పేవాళ్ళు. అదొక సెంటిమెంట్లా నాకైతే చిన్నప్పుడు భలే భయం వేసేది. బట్ ఇప్పుడైతే అలా ఏం లేదులే. ఇంకా కలర్స్ అన్ని మా అమ్మను కూడా పిలిచి కలర్స్ అయితే వేపించాను. మా అమ్మ అయితే వేయలేక వేయలేక వేస్తుంది, నన్నైతే ఫుల్ గిసికిచ్చింది. ఫైనల్గా ఇలా అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా అమ్మ వాళ్ళు అయితే వంట స్టార్ట్ చేశారు. బిర్యానీలో కానీ చికెన్లో కానీ కావాల్సిన మసాలాలు, అల్లం పేస్ట్లు అవన్నీ అయితే తయారైతే చేస్తున్నారు. ఇంకైతే అల్లం చిన్నులపాయలు అవన్నీ అయితే ఒలిసేసింది కంప్లీట్గా. ఒలిసిన తర్వాత మిక్సీ కన్నా అల్లం పేస్ట్ అనేది అప్పటికప్పుడు మనం నూరుకొని ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా అమ్మ నూరుతుంది. ఇంకా పెద్దమ్మ గోంగూర తీసుకురమ్మంటే గోంగూర తీసుకొద్దామని చెప్పి ఫ్యాన్ ఆఫ్ చేయబోయి లైట్ ఆఫ్ అంతలోకి ఎవరో పిలిచినట్టు అనిపిస్తే చూస్తున్నాము, బట్ అక్కడ ఎవరు లేరు.
చేశాను.
ఇంకా మాటలు చెప్పుకుంటా గోంగూర అయితే ఒకదాని తర్వాత ఒకటి ఒలుస్తానే ఉన్నాము. మా పెద్దమ్మ చూడటం ఎక్కువైంది వలవటం కన్నా.
ఏం
ఏమైందో అర్థం కాల, సౌండ్ వినిపిస్తుంది ఎవరా అని రోడ్డు వైపు అయితే చూస్తున్నాము. ఏ జోకులు వేస్తుంది, నవ్వు వచ్చింది నాకైతే. ఇంకా ఆ మాటలు ఈ మాటలు చెప్పుకొని గోంగూర అయితే వలవటం అయితే కంప్లీట్ అయితే చేసేసాము. ఇంకా పొడి మసాలా కూడా మిక్సీలో అయితే వేసి కంప్లీట్ అయితే చేసేసాము. నెక్స్ట్ బియ్యం అయితే నానబోయమని చెప్పింది, బట్ ఎన్ని పోయాలనేది నాకైతే ఐడియా లేదు. పెద్దమ్మని అడిగాను. ఇంకా పెద్దమ్మని అడిగితేనేమో 1.5 గ్లాస్ అయితే పోయమని చెప్పింది. నేను 1.5 పోసాను. కానీ ఎంతైనా కానీ నార్మల్ రైస్ కన్నా బిర్యానీ చేసుకునేటప్పుడు బిర్యానీ రైస్ అయితేనే బాగుంటుంది. కొంతమంది ఇంట్లో రైస్తోనే చేసేసుకుంటారు, కానీ ఎంతైనా కానీ బిర్యానీ రైస్తో కొంచెం తినటానికి కానీ చూడటానికి కానీ లుక్ వైజ్ కానీ బాగుంటుంది. నాకైతే బిర్యానీ రైస్తోనే ఇష్టం బిర్యానీ అంటే, ఎందుకంటే నేను బిర్యానీ లవర్ని కాబట్టి. ఇంకా బియ్యం అయితే అవన్నీ అతుకుపోతే తీసేసి ఇంకా వాటర్ అయితే పోసి నానబెట్టాలి. అవి నానితేనే బాగుంటాయి. కొంతసేపు అయితే నానబెట్టాలని చెప్తే ఇంకా వాటర్ అయితే పోసేసాను. నాకు బియ్యం తినడం అలవాటు, కానీ మళ్ళీ బియ్యం తింటే ఎక్కడ తిడతారా అని సైలెంట్గా కదిలిచ్చాట్టు ఇంక వదిలేసాను. ఇంకా 1 అవర్ తర్వాత అయితే బిర్యానీ అయితే స్టార్ట్ చేసి నెయ్యితో స్టార్ట్ చేసింది వేయటం. ఇంకా ఆయిల్ కూడా కొంచెం వేసింది నెయ్యితో పాటు. కొంచెం నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుందని వేసింది. ఇంకా నూనె కాగినాకైతే కొబ్బరి పౌడర్ అయితే వేసింది 2 గుప్పిళ్ళ దాకా. దానిలోనే అల్లం పేస్ట్ కూడా వేసేసింది. మా పెద్దమ్మ అయితే ఫుల్గా వంటల మాస్టర్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి వంటలో పంపిస్తే పోద్దేమో అనిపిస్తుంది. అంత లేదులే, నాకే నచ్చదాము వంట అనిపించింది మళ్ళీ ఏమో. మా పెద్దమ్మ వంట చేయటం పొయ్యకు కూడా నచ్చలేదు అనుకుంటా, పొయ్యి కూడా ఆరిపోయింది. ఇంక ఈ పొయ్యి నుంచి ఆ పొయ్యికి షిఫ్ట్ చేసింది మళ్ళా. మేము వంట చేసేటప్పటికి టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? 11:30 ఆర్ 12 అవ్వలేదు, 11:30 అనుకుంటా. అవేంటో చూస్తుంది వేయటానికి, వాటి పేర్లు తెలియదు నాకు క్లారిటీగా. ఇంకా నాకేదో ఇచ్చింది, చెక్కో లవంగా ఏమో అది.
ఇంకా అది ఓపెన్ చేయమని చెప్పి నాకైతే ఇచ్చింది. నేనైతే ఓపెన్ చేశాను. బిర్యానీలోకి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అయితే వన్ బై వన్ అయితే వేస్తుంది. ఆ కవర్స్ చింపటం అయితే రావట్లేదు సరిగ్గా, చింపట్లా, అవేం బయటికి రావట్లా. తర్వాత తీసుకుని నేనే అయితే అవన్నీ వేసేసాలే, అది నేనైతే తీయలేదు. ఇంకా వాటి తర్వాత ఆనియన్స్, టమాటో, చిల్లీ ఇంకా అవన్నీ కలిపి అయితే వేసేసింది. మొత్తం కాదు, కొంచెం కొంచెం వేసింది, మిగతావన్నీ కర్రీలో కంట. నాకు తెలియక మొత్తం వేసేయని చెప్తున్నా, అవి ఓన్లీ బిర్యానీలోకి మాత్రమేనంట, కర్రీలోకి సపరేట్ అంట. ఇంకా అవన్నీ వేసి నాకు బాగా మిక్స్ చేసింది. కొందరు ఉంటారు ఎలా అంటే, మనం ఏది చేసినా తట్టుకోలేరు, మనం ఎలా ఉన్నా తట్టుకోలేరు. మనం ఏ పని చేసినా మన మీదే ఫోకస్ చేస్తారు కానీ వాళ్ళ లైఫ్ సంకనాగిపోయినా కూడా పట్టించుకోరు. కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళతో ఎంత దూరంగా ఉంటే అంతే మంచిది మనకి. బాధ్యతలు పెట్టినంత భయం ఏ దయాలు పెట్టలేదు. మరి భయం లేపినట్టు ఏ అలారం కూడా లేపదాను. కొత్త సంవత్సరం కానీ పాత మనుషులమే. మరి కోరికలంటే పెళ్లి చేసుకుంటామో లేదో తెలియదు, కానీ ఉన్న జుట్టు ఊడకపోతే చాలు, ఉన్న టెన్షన్లోకే కొత్త టెన్షన్ రాకుండా ఉంటే చాలు. మరి కొత్త ఫ్రెండ్స్ అంటే అవసరం లేదు, ఉన్న ఫ్రెండ్స్ మోసం చేయకపోతే చాలు. ఏంటి ఇలా మాట్లాడుతుంది అని 40 మంది 40 రకాలుగా అనుకుంటూ ఉంటారు. అనుకొని వాళ్ళ నోరుకే నొప్పి వస్తుంది. ఎవరు ఎన్ని అనుకున్నా నువ్వేమనుకుంటున్నావో అది అచీవ్ చేసిన దాకా వదిలిపెట్టకూడదు. సర్లే కానీ happy new year my Insta family. గెలిచిన వాడు గాడిద గురించి చెప్పినా బాగానే ఉంటుందంట, మరి ఓడినవాడు భగవద్గీత గురించి చెప్పినా చెత్తగానే ఉంటుందంట. ఇది ఈ సొసైటీ. ఏం జరిగినా ఏడ్చే స్టేజ్ నుంచి ఏం జరిగినా చూసుకుందాం అనే స్టేజ్కి వచ్చేది. ఏమోలే కానీ నా బిర్యానీ అయితే కంప్లీట్ అయింది, ఒకసారి చూసేయండి మీరు కూడా. చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Like, share and subscribe to Chinnu official.